విధంగానే శేషగిరిరావు గారు, సభా వేదికపై ఉన్నటువంటి అతిరథ మహారథులు, సుదూర ప్రాంతాల నుండి BC యువగర్జన కార్యక్రమం కూకట్పల్లిలోని గోదాకృష్ణ ఫంక్షన్ హాల్లో ఎల్లమ్మ బండ వద్ద జరుగుతుందని చెప్పి మురళీకృష్ణ చెప్పగానే విచ్చేసినటువంటి అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు అందరూ కూడా నా శిరస్సు వంచి వందనాలు. దయచేసి అందరూ కూడా ఇది మన కార్యక్రమము, సాధ్యమైనప్పుడు కరతాళ ధ్వనులు వినిపించాలి, మనం నినాదాలు కూడా చేయాలి. BC ఐక్యత.
అందరూ ఒకసారి లేచి.
ఇది మనకు పండుగ లాంటిది. ఈ రాష్ట్రంలో 140 కులాలు BC జాబితాలో ఉన్నాయి. ఇంకా చాలా కులాలు వెనకబడిన జాబితా పెంచడానికి వీలుగా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో మనం 56%, కానీ ఎమ్మెల్యేలుగా ఎంతమంది ఉన్నాం, ఎమ్మెల్సీగా ఎంతమంది ఉన్నాం, లోకసభ సభ్యులుగా ఎంతమంది ఉన్నాం, రాజ్యసభ సభ్యులుగా ఎంతమంది ఉన్నాం, కనీసం వార్డు మెంబర్ నుండి జిల్లా పరిషత్ వరకు ఎంతమంది ఉన్నామంటే మనం ఎంతమంది ఉన్నామో అంతమంది లేము. 79 సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవం నిన్నే మనం జరుపుకున్నాం. ఈ దేశంలో మెజారిటీ లేనటువంటి బీసీలు, ఈ దేశంలో అధిక సంఖ్యాకులైనటువంటి బీసీలు, మరి ఎందుచేత వారి తమాషా ప్రకారం వారికి అవకాశాలు రావడం లేదు? ఏం జరుగుతున్నది ఈ దేశంలో? మనకు అనుకూలమైనటువంటి రాజ్యాంగం ఉన్నది, మనం ఎన్నుకుంటే ప్రభుత్వాలు వస్తున్నాయి, ఓట్లేసేటటువంటి యంత్రాలుగా మిగిలిపోతున్నాం తప్ప సీట్లలో కూర్చునేటటువంటి అవకాశం మనకు రావడం లేదు. ఇవాళ యువత ఆ యొక్క అవకాశాన్ని భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. నాకెందుకులే అని చెప్పి యువత ఊరుకుంటే 79 సంవత్సరాల తర్వాత ఇవాళ మనకు అవకాశాలు రానటువంటి పరిస్థితి. కేవలం ఓట్ల కోసం మాత్రమే మనల్ని వాడుకుంటున్నారు. ఈ రాష్ట్రంలో మనకు గతంలో 42% విద్యా ఉద్యోగ స్థానిక సంస్థల్లో ఇస్తామని చెప్పి ఇక్కడ కమిషన్లు వేసిండ్రు. దానికి అనుగుణంగా ఈ ప్రభుత్వం యావత్తు ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేసింది. ప్రభుత్వానికి ఉన్నటువంటి ఆచరణ సాధ్యం కానటువంటి విషయాల మీద నేను చర్చించదలుచుకోలేదు. ప్రభుత్వాన్ని విమర్శించడం దానికే నేను పరిమితం కాదలుచుకోలేదు. 50% లోపే రిజర్వేషన్లు పెట్టుకోవాలంటే ఇవాళ చేసినటువంటి పద్ధతులన్నీ కరెక్టే. 50% దాటాలి. ఒక్క బీసీలకి 42% రిజర్వేషన్ ఇవ్వాలంటే సుప్రీంకోర్టు చెప్పినటువంటి నియమ నిబంధనలు మనం అందరం పాటించాలి. అందుకోసం నేను ఆనాడు బీసీ కమిషన్ చైర్మన్ గా ఉన్నప్పుడు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పాను, మీరు ఒక స్వతంత్రమైన కమిషన్ వేసి ఇంటింటికి వెళ్ళి మామూలు జీవన స్థితిగతులు లెక్క చేయమని. ఆ లెక్కలు చేయడానికి నువ్వు ఏదో ప్రభుత్వ విభాగం ద్వారా చేయిస్తే అవి చెల్లుబాటు కావు అని చెప్పి ఈ ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం అటు కర్ణాటక వాళ్ళతో, బీహార్ వాళ్ళతో మాట్లాడింది. కర్ణాటకలో అక్కడ బీసీ కమిషన్ చేయడం జరిగింది. బీహార్లో జనరల్ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్ చేయడం జరిగింది. దాని ద్వారా రిజర్వేషన్ల శాతం పెంచుకొని ముందుకు వెళ్తే నితీష్ కుమార్ గారి ప్రభుత్వం, బీహార్ ప్రభుత్వం ఏదైతే రిజర్వేషన్లను పెంచిందో ఆ రిజర్వేషన్ల చట్టాన్ని అక్కడ ఉన్నటువంటి పాట్నా హైకోర్టు కొట్టివేసింది. సుప్రీంకోర్టు పోతే స్టే రాలేదు. ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, మీరు బీహార్లో ఉన్నటువంటి ప్రభుత్వం అధికారుల ద్వారా చేయిస్తే, ఒక శాఖ ద్వారా చేయిస్తే కొట్టుడుపోయినటువంటి విషయాలు మీకు తెలిసి కూడా ఇక్కడ ప్రణాళికా శాఖ ద్వారా మీరు ఎందుకు చేయించారు? ఒక స్వతంత్రమైనటువంటి కమిషన్ ఎందుకు వేయించలేదు? అందుకోసం ఇవాళ మన ప్రశ్న. మీరు చేసినటువంటి సర్వే మీరు చెప్పుకున్నట్టు గొప్పగా మీకు ఉండవచ్చు, కానీ అది సుప్రీంకోర్టులో నిలబడదు. మీరు వేసినటువంటి కమిషన్లు ఏదైతే డెడికేటెడ్ కమిషన్ వేశారో, ఏదైతే సుదర్శన్ రెడ్డి గారి కమిటీ వేశారో, ఈ రెండు కూడా చట్టబద్ధమైనటువంటి కమిషన్ కాదు. కాబట్టి సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చట్టబద్ధంగా కమిషన్లు వేసి, స్వతంత్రంగా కమిషన్లు అధ్యయనం చేసి, స్వతంత్రంగా తమకున్నటువంటి పూర్తి అవగాహనతో నివేదికలు సమర్పిస్తేనే మేము ఒప్పుకుంటామని చెప్పి సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత ప్రణాళిక శాఖ ద్వారా సర్వే చేయించారు. చట్టబద్ధమైనటువంటి కమిషన్లు కానటువంటి వారి చేత నివేదికలు తీసుకున్నారు. మరి ఆ నివేదికలు ఎక్కడున్నాయి? మీరు అసెంబ్లీలో పెట్టలేదు, బిల్లుల వెంబడి లేవు, రాష్ట్రపతి గారు పంపించిన దాంట్లో ఏమున్నాయో మాకు తెలియదు. ఈ విషయాలన్నీ కూడా చాలా సందర్భాల్లో, చాలా వేదికలో, చాలా మాధ్యమాలలో మాట్లాడడం జరిగింది. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, ప్రభుత్వానికి కనుక చిత్తశుద్ధి ఉంటే, ప్రభుత్వానికి కనుక బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలనేటువంటి అకుంఠితమైనటువంటి భావం ఉంటే మీరు ఈ విధంగా తప్పులు చేయరు. మీరు మాకు పైకి మాత్రం మేము కట్టుబడి ఉన్నాం, కట్టుబడి ఉన్నాం, మేము ధర్నాలు చేస్తున్నాం, మేము కమిషన్ చేసినాం, మేము మొత్తం డోర్ టు డోర్ సర్వే చేసినాం, ఇంకా మమ్మల్ని ఏం చేయమంటారని చెప్పి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు, గౌరవ ప్రభుత్వం చెప్తా ఉంది. మేమేమంటున్నామంటే నువ్వు చేసేదేదో చట్టబద్ధంగా చెయ్యి, నువ్వు ఇచ్చేదేదో చట్టబద్ధంగా అయ్యి, చట్టబద్ధం కానటువంటి కమిషన్ల ద్వారా నువ్వు చేసినటువంటివి దేనికి పనికిరావని చెప్పి ఇప్పటికే సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పినప్పటికీ పనికిరానటువంటి పద్ధతుల్లో నువ్వు ఎందుకు చేసావు అనేటువంటిదే మా ప్రశ్న. మిమ్మల్ని విమర్శించాలనే మాకు ఉద్దేశం లేదు. కాబట్టి వాళ్ళ బీసీలు చైతన్యవంతం కావాలి. చదువుకున్న వాళ్ళని చాలా మంది ఉన్నాం, విద్యార్థులు ఉన్నారు, యువకులు ఉన్నారు, సంవత్సరాల తరబడిగా కులాల కోసం పనిచేస్తున్నటువంటి ఉద్యమ నాయకులు ఈ తెలుగు రాష్ట్రాల్లో, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంతో మంది ఉన్నారు. ఇది అర్థం చేసుకోవాలి. ఇవాళ ఏమంటున్నారు, మేము చేసే కాడికి చేసినాం, కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంటలేదన్నారు. నువ్వు చేసే కాడికి చేస్తే కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోకపోతే మా బీసీల సంఘాలంతా పోయి అక్కడ ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తాం. ముఖ్యమంత్రి గారు చేయాల్సిన అవసరం లేదు. గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. మేము ధర్నాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ఉద్యమాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు చేయాల్సినటువంటి పనులు సక్రమంగా చేయండి. రాజకీయాల కోసం రాజకీయ వేదికలను ఉపయోగించుకొని అక్కడ ఢిల్లీలో ఏం లేకపోయినా జంతర్ మంతర్ దగ్గర చేసేటటువంటివి అవి రాజకీయ డ్రామాలా, బీసీల కోసం నిజమైన ప్రేమన మనం అందరం కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ నేను ఒకటే మనవి చేస్తా ఉన్నా, సామాజిక మాధ్యమాల్లో, సోషల్ మీడియాలో అనేకమైనటువంటి పోస్టింగ్స్ వస్తూ ఉంటాయి. చిన్న చిన్న పాటల కోసం, ఏదో అనేకమైనటువంటి అల్పమైనటువంటి విషయాల కోసం మనం సోషల్ మీడియాలో చూసి వాటిని ఎక్కువగా లైక్ చేస్తాం, షేర్ చేస్తాం. బీసీలకు సంబంధించినటువంటి విషయాలు, బీసీలకు సంబంధించినటువంటి రాజకీయ విషయాలు కావచ్చు, బీసీలకు సంబంధించినటువంటి ఉద్యమాల విషయాలు కావచ్చు, దానికి సంబంధించినటువంటి సోషల్ మీడియా పోస్టింగ్స్ చూస్తే 5,000, 3,000, 4,000 మాత్రమే వస్తుంది. అంటే మనలో ఐక్యత లేదా? మనం సంఘటితం కాలేమా? మన హక్కుల కోసం పోరాటం చేసేటటువంటి శక్తి మనలో నిర్వీర్యమైందా? ఒక్కసారి యువత ఆలోచించాలని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. స్కాలర్షిప్లు కావాలి, మెస్ ఛార్జీలు కావాలి, ఓవర్సీస్ స్కాలర్షిప్ కావాలి, రెసిడెన్షియల్ పాఠశాల కావాలి, సంక్షేమ పథకాలు కావాలి. వాటి కోసం మనం లైన్లు కడతాం. కానీ మన హక్కుల కోసం పోరాటం చేయడంలో యువత ఎందుకు వెనకడుగు వేస్తుంది? ఈ 42% రిజర్వేషన్ విషయంలో మీరు ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ అందరూ కూడా నేను సవినయంగా మనం చేస్తూ ఉన్నాను. విద్యా ఉద్యోగ రంగాల్లో 42% రిజర్వేషన్ వస్తే మీకు కదా వచ్చేది, అడ్మిషన్లలో కదా 42%, ఉద్యోగ రంగంలో కదా 42%, ఆ విధంగానే స్థానిక సంస్థల్లో కదా 42%. ఈ 42% అనేటువంటిది 2 సంవత్సరాల నుండి ఈ రాష్ట్రంలో ఒక బ్రహ్మ పదార్థంగా కనపడుతున్నది. ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు వస్తాయా?
పద్ధతుల ప్రకారం చేయాల్సినటువంటి ప్రభుత్వం ఆ పద్ధతులను పక్కన పెట్టి ధర్నాలు చేస్తూ ఉన్నది, రాజకీయ డ్రామాలు చేస్తూ ఉన్నది. ఇది మనం గమనించాలని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. నేను విమర్శ చేయదలుచుకోలే, మళ్ళీ చెప్తా ఉన్నా, ఇది విమర్శల కోసం పెట్టినటువంటి కార్యక్రమం కాదు. ఇది యువగర్జన, ఇది విద్యార్థి గర్జన, మన ఆత్మగౌరవ పోరాటాన్ని ఎగరవేసేటటువంటి ఒక మహోజ్వలమైనటువంటి పోరాటం ఇది. ఈ వేదికలో మనం నిజాలు మాట్లాడుకోవాలి. సోషల్ మీడియాలో వస్తున్నటువంటి పోస్టింగ్స్ ను పెద్ద ఎత్తున మీరు లైక్ చేయాలి, పెద్ద ఎత్తున షేర్ చేయాలి. బీసీలంతా సంఘటితమైన రాజ్యాధికారానికి దగ్గర రాబోతున్నారు అనేటువంటి ఒక నినాదాన్ని ఇచ్చేటటువంటి విధంగా మనం అందరం కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అందుకోసమే ఆలోచన చేయండి. మహాత్మా పూలే, నారాయణ గురు, పెరియార్ రామస్వామి నాయకర్, బాబాసాహెబ్ అంబేద్కర్ వాళ్ళు ఏమి ఆశించి మన కోసం పోరాటం చేసిండ్రు, ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని అవమానాలు పడ్డారు. వాళ్ళు అన్ని కష్టాలు పడితే, అన్ని అవమానాలు పడితే అద్భుతమైనటువంటి రాజ్యాంగం, అద్భుతమైనటువంటి ఉద్యమ జీవితాన్ని మనకు వారసత్వంగా ఇచ్చిపోతే మనం ఇవాళ ఏం చేస్తా ఉన్నాం? నిర్వీర్యంగా చేష్టలు గురించి చూస్తున్నాం. ఇది మంచిది కాదు. సమాజంలో మార్పు రావాలి. హక్కుల కోసం మాట్లాడేటటువంటి వాళ్ళు నిలదీసేటటువంటి శక్తిని కూడా మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ 42% ఎందుకు సాధ్యం కాదు? మీరు ఒకటే ప్రశ్నించాలి. తమిళనాడులో 69% సాధ్యమైనప్పుడు అన్ని లెక్కలు సరిగ్గా చేసామని చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వం 42% ఎందుకు సాధించలేకపోతున్నది? ఎందుకు పారదర్శకంగా నివేదికలు కానీ, ఎందుకు పారదర్శకంగా చట్టబద్ధమైనటువంటి కమిషన్లు కానీ, ఎందుకు పారదర్శకంగా అన్ని విషయాలు ఇవాళ అసెంబ్లీలో కానీ, కౌన్సిల్లో కానీ, లేదా పబ్లిక్ డొమైన్లో పెట్టి ఎందుకు చర్చించలేకపోతున్నది? ఏదో లోపం ఉంది కదా, ఏదో అన్యాయం చేసి ఉంటేనే కదా ఇవాళ ప్రభుత్వం వెనుకడుగు వేస్తున్నది. అందుకోసమే ఇవాళ నేను మనవి చేస్తా ఉన్నా, 42% రిజర్వేషన్లు సాధించేంత వరకు పిడికిలి బిగించి ఉద్యమ జీవితంలోకి రావాల్సినటువంటి అవసరం యువకులకు ఉందనేటువంటి విషయాన్ని నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నా. ఇవాళ మురళి ఇంత ఖర్చు పెట్టి ఈ ఎల్లమ్మ బండలో, ఈ కూకట్పల్లి ప్రాంతంలో మీ అందరినీ ఇక్కడ సమీకరించాల్సిన అవసరం ఏమున్నది? ఏం ఆశించి వాళ్ళు ఈ పెద్దలంతా ఇక్కడికి వచ్చారు? హక్కుల కోసం, ప్రయోజనాల కోసం, మన జీవితాల్లో మార్పు రావాలని, మనకు అండగా ఉంటున్నటువంటి వాళ్ళందరినీ దరి చేర్చుకొని మన ప్రయోజనాల కోసం పోరాటం చేయాలని చెప్పి ఒక లక్ష్యంతో ఇవాళ ఇంత మంచి కార్యక్రమం పెడితే ఇది నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రాంతంలో ఇంతమంది యువకులు, విద్యార్థులు, కుల సంఘాల నాయకులు, మహిళా తల్లులతో పాటు ఇంతమంది రావడం అంటే బీసీల చైతన్యానికి ఇది ప్రతీక. కాకపోతే ఇవాళ ప్రభుత్వం చేస్తున్నటువంటి డ్రామాలు మనం గమనించాలి. ఒకవైపు ఇదిగో అంటున్నది, కానీ ఆ రిజర్వేషన్లు అనేటువంటివి అందరి ద్రాక్షలానే వెళ్ళిపోతున్నాయి. అడ్మిషన్లు అయిపోతున్నాయి, ఉద్యోగ భర్తీలు అయిపోతున్నాయి. స్థానిక సంస్థలకు 2 సంవత్సరాల నుంచి ఎన్నికలు లేవు. మేము 42% రిజర్వేషన్ పెట్టి మాత్రమే ఎన్నికలకు వస్తామని చెప్పి ఊరికే మాటలు చెప్తున్నది, కానీ ప్రభుత్వం పద్ధతి ప్రకారం ముందుకు పోవడం లేదు. కాబట్టి ఈ విషయాలను మనం సాధికారికంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ సుప్రీంకోర్టు ఏం చెప్తున్నది, వివిధ రాష్ట్రాల హైకోర్టు ఏం చెప్పాయి, మన రాష్ట్ర హైకోర్టు ఏం చెప్పింది, ఎక్కడ లోపం జరుగుతున్నది, ఇదంతా కూడా మనం అర్థం చేసుకోవాలి, చదవాలి. ఎప్పుడో 1992లో సుప్రీంకోర్టు ఇందిరా సాహ్ని కేసు అంటే మండల్ కమిషన్ కేసులో ఏం చెప్పింది? 50% దాటద్దని చెప్పింది. కానీ 50% దాటడానికి ఒక పరిమాణాత్మక సమాచారం, ఒక జస్టిఫైయబుల్ డాటా, న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా కనుక డాటాను సేకరిస్తే 50% దాటొచ్చు. మరి సుప్రీంకోర్టే స్పష్టంగా 50% దాటడానికి నీ రాజకీయ వెనుకబాటుతనాన్ని, విద్యా ఉద్యోగ రంగాల్లో వెనుకబాటుతనాన్ని, నీకు రానటువంటి అవకాశాల విషయాన్ని నిర్దిష్టంగా ఒక కమిషన్ ద్వారా తేల్చి ఆ లెక్కలని సుప్రీంకోర్టు చెప్తే మనం 50% దాటవచ్చు, మనం ఒక బీసీలకి 42% రిజర్వేషన్ సాధించవచ్చు. కానీ ఆ విధంగా ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయడం లేదు. అందుకోసమే మేము ఇవాళ ఈ కూకట్పల్లి ఎల్లమ్మ బండ గోదాకృష్ణ ఫంక్షన్ హాల్లో వందలాది వేలాది యువకులు, విద్యార్థులు, కుల సంఘాలు జరుగుతున్నటువంటి ఈ సమావేశం నుండి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, నువ్వు 42% ఇచ్చి మాత్రమే ఎన్నికలకు పోవాలని చెప్పి. ఇవ్వకపోతే మా యువకులు కలుగుతారు, మా విద్యార్థులు కలుగుతారు. మా విద్యార్థులకు నువ్వే హామీ ఇచ్చావు, మా అడ్మిషన్లలో 42% ఇస్తాను, మాకు ఉద్యోగంలో 42% రిజర్వేషన్ ఇస్తాను నువ్వే చెప్పావు, మరి ఎందుకోసం అమలు చేస్తలేవు? కేవలం రాజకీయ రిజర్వేషన్ మీదనే డ్రామాలు చేస్తున్నావు, మరి నింపేటటువంటి ఉద్యోగాలు ఎందుకు ఇస్తున్నావు? నేను ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతా ఉన్నాను, మరి నువ్వు ఇచ్చేటటువంటి నామినేటెడ్ పదవుల్లో మా బీసీలు 42% ఎందుకు ఇస్తున్నావు? నీ మంత్రి పదవుల్లో ఎందుకు 42% రిజర్వేషన్ ఇస్తున్నావు? నీ కాంట్రాక్టర్లలో ఎందుకు నువ్వు 42% రిజర్వేషన్ ఇస్తున్నావు? అంటే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నట్ట లేనట్ట ఒక్కసారి ఆలోచన చేసుకోమని చెప్పి మీ అందరూ కూడా నేను మనవి చేస్తా ఉన్నా. మీరేం చెప్పిన ఆనాడు కామారెడ్డి BC డిక్లరేషన్ లో వందలాది హామీలు ఇచ్చారు. ప్రతి కులానికి ఒక ఫెడరేషన్ అన్నారు, కార్పొరేషన్ అన్నారు. ఎన్ని కార్పొరేషన్? ప్రతి కులానికి ఎక్కడ కార్పొరేషన్ ఇచ్చినావు? ఎన్ని కులాలకు రుణాలు ఇచ్చినావు? ఎన్ని కులాల జీవన ప్రమాణాలు పెంచగలిగావు? ఒక్కరికైనా ఒక రుణం ఇచ్చినావా ఈ 2 సంవత్సరాల నుంచి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి నేను నేరుగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇవ్వలేదే. 6,000 కోట్లు ఇవాళ రీఎంబర్స్మెంట్ ఆఫ్ ట్యూషన్ ఫీ బకాయిలు ఆగిపోయింది. పిల్లలు ఇవాళ కాలేజీలలో వెళితే నువ్వు ఫీజు కడితేనే చేంజ్ చేసుకుంటావు అంటున్నారు. కళాశాలలో విద్య పూర్తయిన తర్వాత నువ్వు మాకు బకాయిలు చెల్లిస్తేనే నీకు సర్టిఫికెట్ ఇస్తా అంటున్నారు. మరి ఇదేంటి? 6-7 వేల కోట్ల రూపాయలు ఇవ్వకుండా మాది ప్రజాపాలన, మాది సామాజిక న్యాయ పాలన, మేము సోషల్ జస్టిస్ డే జరుపుకుంటున్నామంటే ఎలా నమ్మాలి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అని చెప్పి నేను నేరుగా ప్రశ్నిస్తా ఉన్నాను. కాబట్టి ఇవాళ మీరు BC డిక్లరేషన్ ఇచ్చిన ఒక్కటి చేయరు, 42% రిజర్వేషన్ అమలు చేయరు, మా బాగోగులు చూడరు, మీ చేతిలో ఉన్నటువంటి నామినేటెడ్ పదవులు ఇవ్వరు, మీ చేతిలో ఉన్నటువంటి మంత్రివర్గంలో కూడా ఇప్పటి వరకు మీ మంత్రివర్గంలో 42% బీసీలకు అవకాశం ఇచ్చారని చెప్పి నేరుగా ఈ BC యువగర్జన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నదని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి ఇప్పటికైనా ఆలోచన చేయండి.
కళ్ళబొల్లి కబుర్లు చెప్పి అరచేతిలో వైకుంఠం చూపించి మనల్ని ఇబ్బందుల పాలు చేస్తున్నటువంటి వ్యవస్థ మీద ఆలోచనాత్మకంగా ఇవాళ యువకులు ముందుకు రావాలి. యువకులు ఎప్పుడైతే రాజకీయాల్లోకి వస్తారో, యువకులు ఎప్పుడైతే ఆలోచన చేస్తారో, యువకులు ఎప్పుడైతే మాకు జరుగుతున్నటువంటి అన్యాయాలకు పిడికిలి బిగించి ఉద్యమాలు చేయడానికి ముందడిగే వస్తారో, అప్పుడు మాత్రమే ఈ రాష్ట్రంలో ఒక ప్రగతి కారకమైనటువంటి వ్యవస్థ నిర్మాణం జరుగుతుందని చెప్పి మీ అందరూ కూడా మనవి చేస్తూ, కాబట్టి ఈ 42% రిజర్వేషన్లు సాధించేంత వరకు ఈ యువగర్జనలు తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాలో జరగాల్సిన అవసరం ఉంది. దానికి మేము వెన్నంటి ఉంటాం. ప్రతి కార్యక్రమానికి నేను వస్తా, ప్రతి విషయాన్ని కూడా చర్చించుకుందాం. ఇప్పటికే కాలాతీతమైంది కాబట్టి ఇంకెక్కువ మాట్లాడకుండా ఇవాళ మనకు జరుగుతున్నటువంటి అన్యాయాలను పసిగట్టి ఈ 42% రిజర్వేషన్లు సాధించేంత వరకు ఈ పోరాటాన్ని కొనసాగిద్దామని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. అందరూ కూడా బీసీల ఐక్యత, ప్రతి ఒక్కరు బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, పూలే ఆశయాలను, పూలే ఆశయాలను, పూలే ఆశయాలను విద్యారంగంలో అంటే 42, అన్నిట్లో 42. విద్యారంగంలో, విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, రాజకీయ రంగంలో బీసీలం ఏకమైతే సాధించలేదు ఏమీ లేదు. కాబట్టి మీరందరూ కూడా ఉద్యమంగా ముందుకొచ్చి మన యొక్క శక్తిని ప్రదర్శించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మనల్ని మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వం మెడలు వంచి అన్ని రంగాల్లో 42% రిజర్వేషన్లు సాధించుకుందామని చెప్పి మనం చేస్తూ సెలవు. జై హింద్, జై BC.
ఉప్పెనలా లేచి.